యాత్రికుని ప్రయాణము, జాన్ బన్యన్. ఇహలోకము నుండి రానున్న పరలోకమునకు యాత్రికుని ప్రయాణము. క్రైస్తవ సాహిత్య చరిత్రలో అనేక కోట్ల మంది పాఠకుల హృదయాలపై చెరగని ముద్ర వేసిన యాత్రికుని ప్రయాణము వంటి గ్రంథము బహుశా మరొకటి లేదనే చెప్పాలి. బైబిలు తర్వాత ప్రపంచ భాషలన్నిటిలోకి అనువాదమైన గ్రంథము కూడా ఇదే. ఆంగ్ల సాహిత్యంలో ప్రసిద్ధిగాంచిన సామ్యుయల్ జాన్సన్ మొదలుకుని జార్జి బెర్నార్డ్ షా వరకు అందరూ ఈ గ్రంథాన్ని ప్రశంసించిన వారే. మూడు శతాబ్దాల క్రితం జాన్ బన్యన్ స్వప్న సాదృశ్య రీతిగా రచించిన ఈ గ్రంథములోని మొదటి భాగము యాత్రికుడైన క్రైస్తవుడు ఇహలోకమను నాశన పట్టణము నుండి తాను నివసించుటకు వాంఛించిన పరలోక పట్టణమునకు చేసిన ప్రయాణమును ఏ విధముగా వివరించునో.